Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇంట్లో ధన వృద్ధిని పెంపొందింపజేసుకోవాలంటే ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంట్లో dhana adayam పెంపొందింపజేసుకోవాలంటే, ధనం బాగా పెరగాలంటే ఖచ్చితంగా దక్షిణావృత శంఖం ఉండాలి. దక్షిణావృత శంఖం ఇంట్లో పూజ గదిలో ఉంచి ప్రతిరోజు ఆ దక్షిణావృత శంఖానికి గంధం బొట్టు పెట్టి ఒక ఎర్ర పుష్పం ఉంచితే లక్ష్మీనారాయణల అనుగ్రహం వల్ల ధనం ప్రవాహంలాగా ఉంటుంది. అలాగే ఎవరైనా సరే పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూ ఉండండి. మీకు వీలైనప్పుడు తరచుగా పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూ ఉంటే ఇంట్లో ధన వృద్ధి పెరుగుతుంది, అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతూ ఉంటుంది. అలాగే ఎవరైనా సరే ధనం విశేషంగా కలిసి రావాలంటే రవి పుష్య యోగం ఉన్నప్పుడు లేదా గురు పుష్య యోగం ఉన్నప్పుడు శ్వేతార్క గణపతికి పూజ చేయాలి. అంటే ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే దాన్ని రవి పుష్య యోగం అంటారు. గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే దాన్ని గురు పుష్య యోగం అంటారు. రవి పుష్యయోగం, గురు పుష్యయోగం ఉన్నప్పుడు శ్వేతార్క గణపతి విగ్రహానికి ఇంట్లో పూజ చేసుకుంటే dhana adayam అనేది విపరీతంగా పెరుగుతుంది. అలాగే నల్ల గురువింద గింజ అని ఉంటుంది. ఆ నల్ల గురువింద గింజని శుక్రవారం రోజు తెచ్చి డబ్బులు దాచిపెట్టుకునే చోట ఉంచితే కూడా మీకు ఆదాయం అనేది బాగా పెరుగుతూ ఉంటుంది. అలాగే ఎవరైనా సరే బాగా dhana adayam పెరగాలంటే పౌర్ణమి రోజు ఒక విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే పౌర్ణమి రోజు 21 పసుపు కొమ్ములు తీసుకోవాలి. అవి ఒక ఎల్లో కలర్ క్లాత్లో పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి ధనం దాచిపెట్టుకునే ప్రదేశంలో ఉంచాలి. ఎందుకంటే పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం, పసుపు కొమ్ములంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. 21 సంఖ్య అనేది చాలా శక్తివంతమైంది. అందుకే లక్ష్మీదేవికి ప్రియమైన పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి ప్రియమైనటువంటి పసుపు కొమ్ములు 21 తీసుకొని లక్ష్మీదేవికి ప్రియమైన పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి డబ్బులు దాచిపెట్టుకునే చోట ఆ మూట ఉంచితే కూడా dhana adayam బాగా పెరుగుతుంది. అలాగే dhana adayam బాగా పెరగటానికి రావి చెట్టు ఆకుకు సంబంధించిన ఒక శక్తివంతమైన పరిహారం ఉంది. ఆ పరిహారం చేసుకుంటే కూడా dhana adayam అనేది బాగా పెరుగుతుంది. ఆ పరిహారం ఏంటంటే శనివారం కాకుండా ఏదో ఒక రోజు రావి చెట్టు ఆకు కోసి ఆ రావి చెట్టు ఆకు తెచ్చి దాన్ని చక్కగా గంగాజలంతో కానీ మంచినీళ్ళతో కానీ శుభ్రం చేసుకొని దాని మీద ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి మంత్రాన్ని సింధూరంతో కానీ గంధంతో కానీ కుంకుమతో కానీ రాయండి. కుంకుమ కానీ గంధం కానీ సింధూరం కానీ తడిపి రావి ఆకు మీద ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం రాయాలి. అలా రాసిన తర్వాత ఆ ఆకుని పూజా స్థలంలో పెట్టాలి, పూజా మందిరంలో ఉంచాలి. రోజు కూడా ఆ ఆకుకి అగరబత్తీలు చూపిస్తూ ఉండాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం వల్ల ఆర్థికంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఎప్పుడైనా మీరు ఆకు మార్చాలనుకుంటే కూడా శనివారం కాకుండా ఏదో ఒక రోజు వెళ్ళి పాత ఆకు రావి చెట్టు మొదట్లో ఉంచి మళ్ళీ కొత్తగా ఒక ఆకు తెంపుకొని వచ్చి దాన్ని శుభ్రంగా గంగాజలంతో కానీ మంచినీళ్ళతో కానీ కడిగి ఆరబెట్టి ఓం నమో భగవతే వాసుదేవాయ అని మళ్ళీ మంత్రం రాసి పూజ గదిలో పెట్టండి. రోజు అగరబత్తీలు చూపించండి. ఇలా చేస్తే ధన వృద్ధి పెరగటంతో పాటుగా వ్యాపార వృద్ధి కూడా ఏర్పడుతుంది. ఎవరికైనా బిజినెస్ ఎప్పుడూ డల్గా ఉంటుందని భావించేవాళ్ళు రావి చెట్టు ఆకుకు సంబంధించిన ఈ పరిహారం పాటిస్తే బిజినెస్ బాగా యాక్టివ్గా కొనసాగుతుంది. దాంతోపాటు ధన వృద్ధి అనేది పెరుగుతుంది. ఈ పరిహారాలు పాటించి లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కండి. అలాగే ప్రతి పౌర్ణమి రోజు ఉదయం పూట 10 గంటలకి రావి చెట్టు మొదట్లో లక్ష్మీదేవి ఉంటుంది. సరిగ్గా పౌర్ణమి ఎప్పుడొచ్చినా సరే ఉదయం 10ంటికి రావి చెట్టు దగ్గరకు వెళ్ళి దీపం పెట్టండి. రావి చెట్టు దగ్గర పాలు పోసి రండి. దానివల్ల కూడా లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. మీరు అనునిత్యం అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతం అయిపోతున్నారా? వృధా ఖర్చుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? అప్పుల సమస్యల్లో ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నారా? మొండిబాకీల సమస్యలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? కుటుంబంలో మనశ్శాంతి లేదా? ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ కూడా ఏకైక మార్గం Machiraju Bhakti channel. Machiraju Bhakti channel చూస్తే వీటన్నిటికీ కూడా చాలా సులభమైనటువంటి పరిహార మార్గాలు తెలుస్తాయి. కాబట్టి మా Machiraju Bhakti Channel చూసి మీ సమస్యలన్నీ తరిమికొట్టండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.